అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు సింహరాశి వారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన ప్రోత్సాహకాలు లభిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు కనిపిస్తాయి. ఆదాయం నిలకడగా ఉండవచ్చు. ఖర్చుల్ని అదుపు చేస్తారు. సన్నిహితుల వల్ల కొద్దిగా మోసపోయే అవకాశం ఉంది. ఎవరినీ తేలికగా నమ్మకపోవడం మంచిది. కుటుంబ వ్యవహారాల్లో అశ్రద్ధ పనికిరాదు. జీవిత భాగస్వామి సలహాలు సూచనలకు విలువనివ్వడం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది.
ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఈ రాశి జాతకులకి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. శుభయోగం ఫలితంగా మీరు మీ జీవితాన్ని సౌకర్యవంతంగా గడుపుతారు. ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. పేరు ప్రతిష్టలుండును. కీర్తి పెరుగును. మంచి ఆదాయం పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందముగా గడుపుతారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. భౌతిక సుఖాలుంటాయి. జీవిత భాగస్వామి పిల్లలతో సమయాన్ని గడుపుతారు. రాజకీయంగా పలుకుబడిని పొందుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయాలి. నవగ్రహ పీడాహార స్తోత్రం పఠించడం మంచిది. ఈరోజు మీ అదృష్ట రంగు ఎనిమిది. మీ అదృష్ట రంగు నలుపు మరియు నీలం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.